నిజంగా ప్రభుత్వ కార్యాలయాల్లో ఇటువంటి ఈ విధంగా దేశ నాయకులు కావచ్చు, స్వాతంత్ర సమరయోధులు కావచ్చు, ఈనాటి ప్రస్తుత సమాజంలో అసలు పరుగు జీవితంలో ప్రతి ఒక్కరూ కనుమరుగవుతున్న ఈనాటి ఈ రోజుల్లో వారిని స్మరించాలి, విస్మరించకూడదు, భావి భవిష్యత్ తరాలకు ఒక ఆస్తిగా మనం అందరం ఇవ్వాలి అని ఈనాటి ఎస్కోట్ నియోజకవర్గ ఎస్కోటు మండల రెవెన్యూ అధికారి వారి కార్యాలయంలో ముఖ్యంగా సోదరులైన కోరాడు శ్రీనివాసరావు గారు ఎంఆర్ఓ గారి సహకారంతో ఇవాళ ఈ ఎంఆర్ఓ ఆఫీస్ని ఒక పక్క సుందరీకరణ, ఒక పక్క శిథిలమవుతున్న ఈ కార్యాలయాన్ని కొంతమంది దాతల సహకారంతో మళ్ళా నూతన భవనంగా ఏర్పాటు చేయాలని ఒక దృఢ సంకల్పంతో మరి ఆయన సంకల్పించడమే తడువాయి కొంతమంది దాతల సహకారంతో మన మహానుభావుడు రాజ్యాంగ నిర్మాత స్వర్గీయ డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం, మన గాంధీ మహనీయుడి విగ్రహం, అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం, ఇంకా ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు, సేవాభావం కలిగిన వాళ్ళు, మన విజయనగర ప్రాంత గురజాడ అప్పారావు గారు లాంటి విగ్రహాలు పదమూడు విగ్రహాలు వారు ఇక్కడ దాతల సహకారంతో ఇక్కడ స్వచ్ఛందంగా దాతలు మేమున్నాం, మేము ఆ విగ్రహాలకి మీకు ఎంతైతే అంత డొనేషన్ రూపమా లేకపోతే ఏం చేయాలి అని ముందుకొచ్చినందుకు నిజంగా దాతలందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ భగవంతుడు ఇంకా వారికి ఆయురారోగ్యాలు ఆ కుటుంబాలందరికీ ఆశీర్వదించాలని నేను కోరుకుంటూ, ఎంఆర్ఓ గారిని అయితే ఆయన వృత్తి ధర్మంలో కూడా నిజాయితీగా రెవెన్యూలో ప్రజలకు సేవ చేసే మనస్తత్వం ఉన్న సోదరుడు. అతను గతంలో నా హయాంలో కొత్త వలస కూడా ఆయన వర్క్ చేశారు. కొత్త వలస ఎంఆర్ఓ ఆఫీస్ అయితే అప్పట్లో శిథిలావస్థలో ఉండి కారిపోతుంటే ఆనాడు కూడా ఆయనే దాతలు వారి సహకారంతో అక్కడ కూడా ఎలా అయినా అంటే ప్రభుత్వానికి ప్రజాప్రతినిధులకి బర్డెన్ కాకుండా ఏదో ఒక సేవ చేయాలి అని ఆయనకు సేవాభావాలు ఉన్నాయి కనుక ఆ విధంగా సేవ చేస్తున్నారు. అందరూ రాష్ట్రంలో ఎక్కడ రెవెన్యూ అఫీషియల్ అంతా ఈ విధంగా ఆలోచిస్తే ప్రభుత్వానికి మాకు భారం తగ్గిపోతుంది అసలు నిజంగా. అయినా ఆయన పెద్ద మనసుతో నిజాయితీగా ఏది కూడా చేత్తో ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోలేదు. ఏ దాత విగ్రహం ఆ దాత వారే ముందుకొచ్చి ఆ విగ్రహానికి అయ్యేది ఎక్కడైతే ఆ స్టాఫ్ మేనేజ్మెంట్ ఉన్నారో వాళ్ళు సహకారం తీసుకొని చేశారు తప్పితే ఎంఆర్ఓ గారు ఏది ముట్టుకోలేదు. ఇవాళ.